హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దేవీ నవరాత్రులు ప్రారంభం, ముగింపు తేదీలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, ఒక్కరోజు తేదీ, తిథి, వారం, నక్షత్రం ఏమిటో, అలాగే ఈ సంవత్సరం దేవీ నవరాత్రులు పదకొండు రోజులు ఎందుకు వచ్చాయో, అలాగే పదకొండు అలంకారాలు ఏమిటో, కొత్తగా వచ్చిన కారణం ఏమిటో ఈ రోజున మనం ఈ వీడియో ద్వారా పూర్తి వివరాలన్నీ తెలుసుకుందాం. దేవీ నవరాత్రులు అనేవి ప్రతి సంవత్సరం శరదృతువులో ఆశ్వయుజ మాసంలో మహాలయ అమావాస్య తర్వాత మొదలై విజయదశమి వరకు తొమ్మిది రోజులు జరుపుకునే వేడుక. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా ఈ నవరాత్రులు జరుపుకుంటారు. నవరాత్రుల్లో దుర్గామాతను తొమ్మిది రోజుల పాటు తొమ్మిది ప్రత్యేక రూపాల్లో అలంకరించి పూజిస్తారు. పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం రెండుసార్లు నవరాత్రి వేడుకలు జరుపుకుంటాం. అందులో ఒకటి చైత్ర నవరాత్రులు, రెండవది శారదీయ నవరాత్రులు. ఈ నవరాత్రుల సమయంలో దుర్గాదేవి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తుందని, తమను అనుగ్రహిస్తుందని నమ్మకం. సాధారణంగా అమ్మ నవరాత్రుల్లో తొమ్మిది రాత్రులు పది అలంకారాల్లో పూజిస్తారు. అయితే ఈ సంవత్సరం పదకొండు రోజుల పాటు దసరా శరన్నవరాత్రులు జరుపుకోనున్నాం అని పండితులు సూచిస్తున్నారు. అయితే ఈ సంవత్సరం తిథి వృద్ధి చెందడంతో దసరా శరన్నవరాత్రులు పదకొండు రోజుల పాటు నిర్వహించాలని ఆలయ పండితులు సూచిస్తున్నారు. ప్రతి సంవత్సరం అమ్మవారికి పది అలంకారాలు ఉంటాయి. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అమ్మవారు పదకొండు అలంకారాల్లో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దేవీ శరన్నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతాయో, పదకొండు అలంకారాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వవసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసం, శుద్ధ పాడ్యమి తిథి సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారంతో దేవీ నవరాత్రులు ప్రారంభమై ఆశ్వయుజ శుద్ధ దశమి తిథి అక్టోబర్ రెండు గురువారంతో ముగినున్నాయి. దసరా నవరాత్రులు పదకొండు రోజులు వచ్చాయి కాబట్టి అమ్మవారు పదకొండు అవతారాల్లో దర్శనమివ్వనున్నారు. శరన్నవరాత్రుల్లో మొదటి రోజు సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి తిథి. ఈరోజు అమ్మవారు శ్రీ బాల త్రిపుర సుందరిదేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు. త్రిపుర సుందరదేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత.
షోడశ విద్యకు అధిష్టాన దేవత. అందుకే ఉపాసకులు త్రిపుర సుందరీదేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. ఈ రోజున రెండు నుంచి పదేళ్లలోపు బాలికలను అమ్మవారి స్వరూపంగా భావించి కుమారి పూజ చేస్తారు. రెండవ రోజు సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం ఆశ్వయుజ శుద్ధ విధియ తిథి. ఈరోజు అమ్మవారు శ్రీ గాయత్రీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. వేద స్వరూపం గాయత్రీదేవి. అన్ని మంత్రాలకు మూలశక్తి గాయత్రి మంత్రం. ఐదు ముఖాలతో శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి దర్శనమిస్తుంది. గాయత్రి ఉపాసనతో మంత్రసిద్ధి, బ్రహ్మజ్ఞానం కలుగుతాయి. గాయత్రి మంత్రజపంతో చతుర్వేద పారాయణ ఫలితం లభిస్తుంది. మూడవ రోజు సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం ఆశ్వయుజ శుద్ధ తదియ తిథి. ఈరోజు అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారంలో దర్శనమిస్తారు. ప్రాణకోటికి జీవనాధారం అన్నం. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. సాక్షాత్తు పరమేశ్వరుడికే భిక్ష పెట్టిన దేవత అన్నపూర్ణాదేవి. ఈ తల్లిని ధ్యానిస్తే ధనధాన్య వృద్ధి, ఐశ్వర్య సిద్ధి కలుగుతాయి. అన్నపూర్ణాదేవి ధరించిన అక్షయ పాత్ర అక్షయ శుభాలను అందిస్తుంది. నాలుగవ రోజు సెప్టెంబర్ ఇరవై ఐదు గురువారం ఆశ్వయుజ శుద్ధ చవితి తిథి. ఈరోజు అమ్మవారు శ్రీ కాత్యాయని దేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కొత్తగా చేర్చిన అలంకారం ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి తిథి అనేది వృద్ధి చెందుతుంది. ఈ దసరా శరన్నవరాత్రుల్లో పదకొండు రోజుల పాటు జరగనున్నాయి. ఇంతకుముందు రెండు వేల పదహారు సంవత్సరంలో పదకొండు రోజుల పాటు జరగనున్నాయి. ఇంతకుముందు రెండు వేల పదహారవ సంవత్సరంలో పదకొండు రోజుల పాటు జరిపారట. అప్పుడు కూడా తిథి అనేది వృద్ధి చెందడంతో అమ్మవారిని కాత్యాయని దేవిగా అలంకరించారు. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అమ్మవారికి కాత్యాయని దేవి అలంకారం చేయనున్నారు. ఐదవ రోజు సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం ఆశ్వయుజ శుద్ధ చవితి తిథి, తదుపరి పంచమి తిథి. ఈరోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు. అమ్మవారు సర్వమంగళకారిణి, ఐశ్వర్యప్రదాయిని, అష్టలక్ష్ముల సమష్ట రూపమే మహాలక్ష్మి. మహాలక్ష్మిని ఉపాసిస్తే ఫలితాలు త్వరితంగా కలుగుతాయి. ఆరవ రోజు సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం ఆశ్వయుజ శుద్ధ పంచమి తిథి, తదుపరి షష్ఠి తిథి. ఈరోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరదేవి అలంకారంలో దర్శనమిస్తారు.
త్రిపురాత్రయంలో లలితాదేవి రెండో శక్తి. దేవి ఉపాసకులకు ముఖ్య దేవత. చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించి భక్తులకు వరాలిస్తుంది. లలితాదేవి విద్యా స్వరూపిణి, మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. దేవి అనుగ్రహం కోసం సువాసిని పూజ చేయాలి. సమస్త సుఖాలు ప్రసాదించే శక్తి స్వరూపిణి లలితాదేవి. ఏడో రోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం. ఈరోజు తిథి ఆశ్వీజ శుద్ధ షష్ఠి తిథి, తదుపరి సప్తమి తిథి. ఈరోజు అమ్మవారు శ్రీ మహాచండీదేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు. ఈ అమ్మవారిని పూజిస్తే మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఎనిమిదవ రోజు సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం. ఈరోజు ఆశ్వీజ శుద్ధ సప్తమి తిథి, తర్వాత అష్టమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు నక్షత్రం మూలా నక్షత్రం. ఈరోజు అమ్మవారు శ్రీ సరస్వతి అలంకారంలో దర్శనమిస్తారు. శరన్నవరాత్రుల్లో మూలా నక్షత్రానికి చాలా విశిష్టత ఉంది. జగన్మాత చదువుల తల్లి సరస్వతి రూపంలో దర్శనమిచ్చే రోజు. బ్రహ్మ చైతన్య స్వరూపిణిగా సరస్వతీదేవిని పురాణాలు అభివర్ణించాయి. త్రిశక్తి రూపాల్లో సరస్వతి మూడో శక్తి రూపం. సంగీత సాహిత్యాలకు అధిష్టాన దేవత. ఈ తల్లిని ఆరాధించడం వలన బుద్ధి వికాసం, విద్యా లాభం కలుగుతాయి. తొమ్మిదో రోజు సెప్టెంబర్ ముప్పై మంగళవారం ఆశ్వయుజ శుద్ధ అష్టమి తిథి. ఈరోజు అమ్మవారు శ్రీ దుర్గాదేవి అలంకారంలో దుర్గం నివారించే పరాశక్తి దుర్గాదేవిగా దర్శనమిస్తుంది. ఈ అవతారంలో దుర్గముడనే రాక్షసుడిని అమ్మవారు సంహరించినట్లు పురాణాలు చెప్తూ ఉన్నాయి. భవబంధాలలో చిక్కుకున్న మానవుడిని అనుగ్రహించి మోక్షాన్ని ప్రసాదించే మాత. కోటి సూర్యప్రభలతో వెలుగుంది. అమ్మను అర్చిస్తే శత్రుపీడనం తొలగిపోతుంది, సర్వత్రా విజయం ప్రాప్తిస్తుంది. పదవ రోజు అక్టోబర్ ఒకటి బుధవారం. ఈరోజు తిథి ఆశ్వయుజ శుద్ధ నవమి తిథి. ఈరోజు అమ్మవారు మహిషాసుర మర్దిని దేవి అలంకారంలో దర్శనమిస్తారు. ఈ రోజున మహర్నవమి జరుపుకుంటారు. సింహవాహనాన్ని అధిష్ఠించి ఆయుధాలను ధరించిన చండి సకల దేవతల అంశతో మహాశక్తి స్వరూపంగా దర్శనమిస్తుంది. ఈ తల్లిని పూజిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. మహిషాసుర మర్దిని ఆరాధన వలన భయాలన్నీ తొలగిపోతాయి. సర్వకార్యాల్లో విజయం సిద్ధిస్తుంది. పదకొండవ రోజు అక్టోబర్ రెండు గురువారం. ఈరోజు తిథి ఆశ్వయుజ శుద్ధ దశమి తిథి. ఈరోజు విజయదశమి పండుగను జరుపుకుంటాం. అంటే దసరా పండుగను ఈరోజు జరుపుకుంటాం. ఈరోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు. శరన్నవరాత్రుల్లో అమ్మవారి చివరి అలంకారం రాజరాజేశ్వరీదేవి అలంకారం. భువన బ్రహ్మాండాలకు ఆరాధ్య దేవత మహాత్రిపుర సుందరిగా పూజలు అందుకుంటుంది.
అపరాజితాదేవిగా భక్తులు ఆరాధిస్తారు. పరమేశ్వరుడి అంకం ఆసనంగా ఇచ్చా నానాక్రియా శక్తులను భక్తులకు అనుగ్రహిస్తుంది. తల్లి యోగమూర్తిగా మాయామోహిత మానవ చైతన్యాన్ని ఉద్దీపనం చేస్తుంది. అనంత శక్తి స్వరూపమైన శ్రీచక్రానికి ఆ తల్లి అధిష్టాన దేవత. లలితా సహస్రనామ పారాయణం, కుంకుమార్చన ఈరోజు తప్పక చేయాలి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని.